ప్రజలు ఎన్ఎఫ్బిఎస్ పథకాన్ని వినియోగించుకోవాలి. బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో. నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లోని ప్రజలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన NFBS National Family Benefit Scheme పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి అని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో సూచించారు. కుటుంబంలో ప్రధాన సంపాదకుడు మరణించినట్లయితే ఈ పథకం వర్తిస్తుంది అని, 16 నుండి 18 నుండి 60 సంవత్సరాలు ఉన్న వయసు గలవారికి ఈ పథకం వస్తుంది అని సబ్ కలెక్టర్ సూచించారు. ఈ స్కీమ్ ద్వారా వారి కుటుంబాలకు ప్రభుత్వం 20,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తుంది అని, ఈ పథకం మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలి అని ఆయన అన్నారు. ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయంలో ఫ్లెక్సీలు వేసి ఈ పథకం గురించి ప్రచారం చేస్తున్నట్లు సూచించారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన స్కీమ్ గురించి, పథకం గురించి అవగాహన కోసం ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగినది. ఇది National Family Benefit Scheme, NFBS, ఒక వెల్ఫేర్ స్కీమ్ ఉన్నది. దీంట్లో ఒకవేళ ఒక ఫ్యామిలీకి బ్రెడ్ వినర్ అంటే ఎవరైతే ఎర్న్ చేసి ఆ ఫ్యామిలీకి మెయిన్ బ్రెడ్ వినర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు చనిపోతే ఒక 20,000 money as a financial assistance వస్తున్నది ఆ ఫ్యామిలీకి. సో అది ఒక స్కీమ్ ఉన్నది, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. ఇది అవగాహన కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఒక అవగాహన కోసం ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ అంటే ఎలిజిబిలిటీ ఒకటే కండిషన్ ఉన్నది, ఆ పర్సన్ 18 నుంచి 60 ఇయర్స్ వరకు వాళ్ళకి ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళు జనాలు 18 నుంచి 60 వరకు ఉండాలి, అదే ఏజ్ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్నారో మామూలుగా mostly wife, the legal wife, వాళ్ళు భార్య క్లెయిమ్ చేస్తున్నారు. సో డాక్యుమెంట్స్ కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ డెత్ సర్టిఫికేట్, ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కార్డ్, చనిపోయిన వ్యక్తికి ఆధార్ కార్డ్, అదేవిధంగా ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఆధార్ కార్డ్ కావాలి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్, ఇద్దరికి passport size photo, ration card ఉంటే ration card, family member certificate కంపల్సరీగా ఇవ్వాలి. అదేవిధంగా caste and income certificate, beneficiary అంటే ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో, మామూలుగా భార్య క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి భార్యకి caste and income certificate and bank passbook కూడా. ఇది కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నది. ఇది కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాలి. అండ్ మీ సేవలో ఇది అప్లై చేస్తే మీ సేవలో అప్లై చేస్తే ఇది తహసీల్దార్ లాగిన్కి వస్తున్నది. తహసీల్దార్ గారుకి మళ్ళీ తర్వాత అప్రోచ్ చేసిన తర్వాత తహసీల్దార్ గారు రిపోర్ట్ ప్రిపేర్ చేసి ఆర్డీఓకి, సబ్ కలెక్టర్కి ఇస్తారు, సబ్ కలెక్టర్ కలెక్టర్ గారికి ఇస్తారు. అండ్ ఆ విధంగా వస్తున్నది. కాబట్టి మీకు ఇదే దరఖాస్తు చేస్తున్నా, అందరూ బోధన్ రెవెన్యూ డివిజన్కి జనాలకి దరఖాస్తు చేస్తున్నా కి వాళ్ళు కంపల్సరీగా మీ సేవలో వెళ్ళి ఈ అప్లై చేస్తే ఇప్పుడు ప్రభుత్వం ఆదేశం ప్రకారం ఇమీడియట్గా తొందరగా డబ్బులు పడుతుంది వాళ్ళ ఖాతాలో. ఈ బేసికలీ ఇది జస్ట్ ఇది చనిపోయిన వ్యక్తి మెయిన్ బ్రెడ్ విన్నర్ ఆ ఫ్యామిలీకి కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా అప్లికెంట్స్ అప్లై చేసుకోవచ్చు. మీ నియరెస్ట్ మీ సేవ సెంటర్కి వెళ్ళి అప్లై చేయండి, so that you can get the आपको ये बेनिफिट इस स्कीम का आपको मिलता. तो इसके लिए మళ్ళీ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీస్కి, ఏపీఎం ఉన్నారు, సర్ప్ వాళ్ళకి ఏపీఎం ఉన్నారు, అసిస్టెంట్ ప్రోగ్రామ్ మేనేజర్, వాళ్ళకి కూడా అప్రోచ్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా మీకు డీటెయిల్గా చెప్తారు ఎట్లా అప్లై చేయాలి, మీ సేవల్లో ఎట్లా అప్లై చేయాలి అండ్ ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి. ఈ సందర్భించి ఎంఆర్ఓ, అన్ని ఎంఆర్ఓ ఆఫీసెస్కి, ఎంపీడీఓ ఆఫీసెస్కి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఆఫీస్లో ఫ్లెక్సీ పెడుతున్నారు. ఆ ఫ్లెక్సీలో కూడా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది రిగార్డింగ్ ఎలిజిబిలిటీ ఏమున్నది, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అది కూడా ప్రతి ఒక్క ఎంపీడీఓ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఫ్లెక్సీ ఈ రోజు నుంచి పెట్టడం జరిగింది. సో అన్ని జనాలకి ఇదే దరఖాస్తు చేస్తున్నా కి ఈ పథకంకి లాభం మీరు తీసుకోండి అండ్ కంపల్సరీగా మీ సేవలు వెళ్ళి అప్లై చేయండి. Thank you so much.